హలో, హాయ్ నాన్న, నేను మీ అన్నయ్య History Rafi Sirని. ఈరోజు మనం దక్షిణ భారతదేశంలో ఒక పెద్ద సామ్రాజ్యం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒక పెద్ద సామ్రాజ్యం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆ పెద్ద సామ్రాజ్యమే విజయనగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యం 1336 ఏప్రిల్ 18న తుంగభద్ర నది ఒడ్డున కర్ణాటకలో విజయనగర సామ్రాజ్యం స్థాపించబడింది. 1336 ఏప్రిల్ 18వ తేదీన విజయనగర రాజ్యం ఏర్పాటైంది. హరిహరరాయలు, బుక్కరాయలు అనేవాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, సంగముని కుమారులు. విద్యారణ్యస్వామి ఆశీస్సులతో, విద్యారణ్యస్వామి కోరిక మేరకు కర్ణాటకలోని తుంగభద్ర నది ఒడ్డున సత్యమంగళం అడవుల్లో విజయనగర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. విజయనగర సామ్రాజ్యం ఏర్పడడం వెనక చాలా పెద్ద కాన్సెప్ట్ ఉంది. విజయనగర సామ్రాజ్యం మనకున్న సిలబస్లో పెద్ద పెద్ద టాపిక్. శాతవాహనులు ఒకటి, వేంగి చాళుక్యులు ఒకటి, కాకతీయులు ఒకటి, ఇప్పుడు విజయనగరం ఒకటి. హిస్టరీలో, ఏన్షియంట్ మీడివల్ హిస్టరీలో, పర్టికులర్లీ ఏపీ హిస్టరీలో ఈ నాలుగు అతిపెద్ద రాజవంశాలు చాలా కీలకం. ఈ నాలుగు రాజవంశాలు మనకి హిస్టరీలో 50% ఆక్రమిస్తాయి. ఏపీ హిస్టరీలో 50% ఆక్రమిస్తాయి. 50% అందువల్ల ఈ నాలుగు రాజవంశాల్లో చివరిదైన అతి పెద్దదైన విజయనగర సామ్రాజ్యం గురించి మనం ఈరోజు ఈ క్లాసులో చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు విజయనగర రాజ్యం ఏర్పాటుకి భిన్నమైన కారణాలు ఉన్నాయి. అంటే when Vijayanagara empire established, a lot of causes are there. చాలా కారణాలు ఉన్నాయి. విజయనగరం ఎప్పుడైతే ఏర్పడాలని అనుకున్నదో అప్పుడు ఈ రాజ్యానికి పెను సవాళ్ళు ఉన్నాయి. పెను సవాళ్లలో ఒకటంటే ప్రాణభయం. ఇదేంటి సార్, వ్యక్తులకు కదా ప్రాణభయం, రాజులకేంటి రాజ్యాలకేంటి అని మీరు అడగవచ్చు. ప్రాణభయం ఎవరితో ప్రాణభయం? వరంగల్లో కాకతీయుల క్లైమాక్స్లో, వరంగల్లో కాకతీయ రాజ్య క్లైమాక్స్లో మీ అందరికీ తెలిసిన విషయమే, రెండో ప్రతాపరుద్రుడిని, హరిహరరాయలు బుక్కరాయల్ని, గన్నమనాయుడిని ఢిల్లీకి తీసుకుని వెళ్ళాడు. దారి మధ్యలో నర్మదా నదిలో మహమ్మద్ బిన్ తుగ్లక్ నర్మదా నదిలో వీళ్ళు దూకి చనిపోయారు. వీళ్ళు దూకి తప్పించుకున్నారు హరిహరరాయలు బుక్కరాయలు. బట్ ప్రతాపరుద్రుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని మన గ్రంథాలు చెప్తున్నాయి. ఈ హరిహరరాయలు బుక్కరాయలు జస్ట్ ఒక 2 సంవత్సరమో నెల 5-6 నెలల ముందో కాకతీయులకి క్లైమాక్స్లో సైన్యాధిపతులుగా చేరారు. హరిహరరాయలు బుక్కరాయలు అనేవాళ్ళు. వీళ్ళు మహమ్మద్ బిన్ తుగ్లక్ నుంచి తప్పించుకుని ప్రాణభయంతో మెల్లమెల్లగా విద్యారణ్య స్వామి దగ్గరకు చేరుకుని కర్ణాటక విజయనగర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. అంటే after Kakatiya kingdom demolition Muslims attacks ఎక్కువైనాయి. ఏలూరు, విజయవాడ, వరంగల్ నుంచి ఖమ్మం, మధిర, విజయవాడ, ఇటు నుంచి రాజమండ్రి, ఏలూరు, ఈ బెల్ట్ వరకు ముస్లింల దాడులు జరిగాయి. ఇటు వచ్చేమో తెనాలి, బాపట్ల, అద్దంకి, అటు తమిళనాడు వరకు ఇంచుమించుగా ముస్లింల దాడులు జరిగాయి. కాబట్టి ముస్లింల దాడులను ఎదుర్కొని ముస్లింల నుంచి వరంగల్ రాజ్యాన్ని విడిపించాలని రేకపల్లిలో ఈ 75 లేదా 77 నాయంకర్లు మీటింగ్ పెట్టుకున్నారు అని మనం చెప్పుకోవడం జరిగింది. Rekapalli, it's a most important place. After Kakatiya kingdom destroyed, struggle centre, which place are called as a struggle centre అంటే రేకపల్లి, నియర్ భద్రాచలం ఏజెన్సీ. భద్రాచలం ఏజెన్సీలో రేకపల్లి, రేఖ REKA, అది వాళ్ళు చేశారు నాయంకర్లు. పవర్ జాల్లా ముస్లింలు కర్ణాటక వైపు, తమిళనాడు వైపు చొరబడే ప్రయత్నంలో ఉన్నారు. సౌత్ ఇండియాలో విస్తరణ జరగడానికి ఉన్నారు. సౌత్ ఇండియాలో విస్తరణ జరగడానికి ముస్లింలు తీవ్రమైన కృషి చేస్తున్నారు, ఉత్తర భారతదేశానికి చెందిన ఢిల్లీ సుల్తాన్లు. ఈ నేపథ్యంలో హిందూ ధర్మ సంరక్షణ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొని, హిందూ ధర్మ సంరక్షణ విజయనగరం మెయిన్ కాన్సెప్ట్ ఇదే. విజయనగర రాజ్యం మెయిన్ కాన్సెప్ట్ హిందూ ధర్మ రక్షణ. విజయనగర రాజ్యం మెయిన్ కాన్సెప్ట్, ముఖ్యమైన కాన్సెప్ట్ ఇదే, హిందూ ధర్మ సంరక్షణ చేయాలి, for the protection of Hindu dharma. Hindu ధర్మాన్ని కాపాడుకోవాలి ముస్లింల దండయాత్రల నుండి, ముస్లింల బారి నుండి హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. ఈ నేపథ్యంలో, ఈ కోణంలో విజయనగర సామ్రాజ్యం ఏర్పడింది. సాధారణంగా రాజ్యాలు ఎందుకు ఏర్పడతాయి? సాధారణంగా రాజ్యాలు అధికార దాహంతో ఏర్పడతాయి. అన్నదమ్ముల మధ్య కూడా అంతర్యుద్ధాలు వస్తే ఏర్పడతాయి, అవకాశవాదంతో ఏర్పడతాయి రాజ్యాలు. అర్థమైందా మీకు? కానీ విజయనగర సామ్రాజ్యం మాత్రం హిందూ ధర్మ సంరక్షణ అనేది దీని 1336 ఏప్రిల్ 18న హిందూ ధర్మ సంరక్షణ అనే కాన్సెప్ట్తో వీళ్ళు వచ్చారు. 1336లో, 1336లో హిందూ ధర్మ సంరక్షణ అనే కాన్సెప్ట్తో వచ్చారు. ఇలా వచ్చిన రాజ్యాలు చరిత్రలో చాలా తక్కువ. ఇంకా కొంచెం ముందుకెళ్తే శివాజీ మహారాష్ట్ర. శివాజీ మహారాష్ట్రకు ముందు విజయనగర సామ్రాజ్యం ఈ కాన్సెప్ట్ ట్యాగ్ లైన్గా పెట్టుకుని వచ్చింది. ఎందుకంటే అప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి. ముస్లింల దండయాత్రలు, ముస్లింల మత మార్పిడిలు, రకరకాల దురాగతాలు, ఢిల్లీ సుల్తాన్లు, ఇందువల్ల ఒక రాజ్యం కావాల్సి వచ్చింది. ఓ రకంగా విజయనగర రాజ్యాన్ని భక్తి కల్చర్లో నుంచి పుట్టిన రాజ్యం అని చెప్పొచ్చు. మనకి భక్తి కల్చర్ అంటే మళ్ళీ కొత్త పాయింట్ వచ్చిందని మీరు కంగారు పడకండి, నేను చెప్తా. మనకి మిడివల్ ఇండియాలో శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యులు, వల్లభాచారి, జ్ఞానేశ్వర్, తుకారాం, ఏకనాథ్, మీరాబాయి, శంకర్దేవ్, లల్లాదేవి, యోగి వేమన, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, పల్నాటి బ్రహ్మనాయుడు, బసవడు, వీరశైవం బసవడు, వీళ్ళందరూ భక్తి కల్చర్ నుంచి వచ్చిన వాళ్ళు. భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైనది భక్తి, డివోషన్. నువ్వు దేవుడి పట్ల అచంచలమైన అంకుటితమైన దీక్ష కలిగి ఉండాలి. లైక్ కన్నప్ప శివుడు, ఇలా కన్నప్ప శివుడిలాగా అపారమైన దేవుడి పట్ల అద్భుతమైన నిజాయితీ అయిన అంకిత డెడికేషన్ ఉండాలి. ఇదే భక్తి. It's a bhakti culture. ఈ కల్చర్లో సుమారు 300-400 ఏళ్ళు ఈ కల్చర్ నడిచింది. ఇందులో భక్తి కల్చర్లో వీళ్ళు ఏం చేశారంటే, ఫర్ ఎగ్జాంపుల్ శంకరాచార్య దేశమంతా తిరుగుతూ శంకరుడి తత్వాన్ని, అద్వైతాన్ని బోధిస్తూ బౌద్ధ పండితుల్ని ఓడించుకుంటూ శంకరుడి తత్వం గొప్పది అని చెప్పడానికి దేశవ్యాప్తంగా ఆయన ప్రయత్నం చేశారు.
శంకరాచార్యుల వారు, అలానే రామానుజాచార్యుల వారు వైష్ణవిజం, విశిష్టాద్వైతం, ఇలా వీళ్ళందరూ భక్తి గురువులు, భక్తిని ప్రచారం చేసేవాళ్ళు, కత్తిపట్టి యుద్ధం చేసేవాళ్ళు కాదు. ఇలా హిందూ ధర్మ సంరక్షణకు విజయనగర సామ్రాజ్యం కన్నా ముందే ఇండియన్ హిస్టరీలో, సౌత్ ఇండియాలో మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి, ఫోర్స్ని తట్టుకోవడానికి భక్తి కల్చర్ అనేది ఒకటి స్టార్ట్ అయింది. అంటే భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైనది భక్తి. భగవంతుడికి భక్తుడు కావాలి, భక్తుడికి భగవంతుడు కావాలి, ఇద్దరూ పరస్పరం పూరకాలై ముందుకు సాగాలి అనేది భక్తి కల్చర్లో ముఖ్యమైన అంశం. కబీరు, గురునానక్ వీళ్ళందరూ ఒక దశ దాటిన తర్వాత ఏమైందంటే వీళ్ళలో కొంతమంది గురువులు ముస్లింల ఫోర్స్ని ఎదుర్కోవడానికి రాజ్యాలు పెట్టే పరిస్థితికి వచ్చారు. ముస్లింల ఫోర్స్కి దివ్యమ్మ వింటున్నారా, వైష్ణవి, కళ్యాణి, సాయి వింటున్నారా, ఇర్ఫాన్, మస్తాన్ వల్లి, హరికృష్ణ, ఒక దశ దాటేటప్పటికీ ఈ ప్రచారాలు సరిపోలా. హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి ఈ ప్రచారాలు ఇవి సరిపోలా. అందువల్ల కొంతమంది భక్తిమతవేత్తలు ఏం చేశారంటే కొంతమంది యంగ్ యూత్ని చూసి వాళ్ళ ద్వారా ఏకంగా ఒక కింగ్డమ్స్నే ఏర్పాటు చేశారు. శంకరాచార్యులు కింగ్డమ్ ఏర్పాటు చేయలా, రామానుజాచార్యులు ఏర్పాటు చేయలా, ఉన్నారు రాజుల వద్ద తమ తత్వాన్ని ప్రచారం చేసుకుంటూ వెళ్ళారు. హిందూ ధర్మంలోని గొప్పతనం మొత్తం విషయాలన్నీ చెప్పుకుంటూ వెళ్ళారు. ఒక దశ దాటిన తర్వాత ఏమైందంటే ఢిల్లీ సుల్తాన్లు పోయి మొఘలాయిలు వచ్చారు. ఇక ఈ ఫోర్స్ తట్టుకోలేక హిందూ ధర్మాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి ఇండియాలో అనే కోణంలో ఏం చేశారంటే కొంతమంది యూత్ని దగ్గరకు తీసి వాళ్ళతో రాజ్యాలు ఏర్పాటు చేయించారు. రాజ్యాలు అంటే ఇప్పుడు వీళ్ళు రాజులు కాలేరుగా, వీళ్ళు భక్తిమతవేత్తలే, గురువులుగా మిగలగలరు. గురువులుగా గాఢంగా భక్తి కల్చర్ని యూత్కి ప్రసంగాల ద్వారా చెప్పగలరు. అలా విద్యారణ్య స్వామి హరిహరాయలు బుక్కరాయల్ని దగ్గర తీశారు. అప్పటికే విద్యారణ్య స్వామి, ఆయన బ్రదర్ శయనాచారి వీళ్ళు పేరు మోసిన భక్తిమతవేత్తలు, చాలా పెద్ద పేరు సంపాదించిన భక్తిమతవేత్తలు వీళ్ళిద్దరు.
వీళ్ళు ఎట్టయినా సౌత్ ఇండియాని ముస్లింల బారి నుంచి కాపాడుకోవాలి అంటే మనం పొలిటికల్గా కూడా వెళ్ళాలి, ఒక పొలిటికల్గా ఒక కింగ్డమ్ని ఏర్పాటు చేసుకోవాలి అనే కోణంలో లక్కీగా హరిహరరాయలు బుక్కరాయలు దొరకడం, వాళ్ళు కూడా ముస్లిం ఎఫెక్ట్ బారిన పడి ఉండడం, ఇది మహమ్మద్ బిన్ తుగ్లక్ 1323 కాకతీయ రాజ్య పతనం ఆ పీరియడ్లో అప్పుడు వీళ్ళిద్దరిని కూడా తీసుకోవడం, వీళ్ళిద్దరి ద్వారా 1336 ఏప్రిల్ 18న సౌత్ ఇండియాలో ముస్లింలను ఎదుర్కోవడానికి హిందూ ధర్మ సంరక్షణ కొరకు ఓ రాజ్యం కావాలి అని చెప్పి ఏర్పాటు చేసిన రాజ్యం విజయనగర సామ్రాజ్యం. ఇది కాన్సెప్ట్. అర్థమైందా మస్తాన్ వల్లి నాన్న? ఇది కాన్సెప్ట్ చిన్న. ఇలాగే శివాజీ వాళ్ళమ్మ ఇంకొంచెం ముందుకు వెళ్తే, మహారాష్ట్ర వైపు వెళ్తే శివాజీ, ఇది కర్ణాటక స్టోరీ, విజయనగరం కర్ణాటక అంటే మహారాష్ట్ర. మహారాష్ట్ర వైపు వెళితే శివాజీ తల్లి జిజియాబాయి, భక్త తుకారాం, దాదాజీ కొండదేవ్, జ్ఞానేశ్వర్, నామ్దేవ్, వీళ్ళందరూ భక్తిని మరాఠాలో ప్రచారం చేశారు. మహారాష్ట్రలో భక్తిని విపరీతంగా ప్రచారం చేశారు. వాళ్ళు ఒక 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 యూత్ని పట్టుకున్నారు అక్కడ కూడా. ఆ యూతే శివాజీ. శివాజీ అనే వ్యక్తి హిందూ ధర్మ పరిరక్షణకు రూపుదిద్దుకున్న వ్యక్తి. జిజాబాయి చెప్పని హిందూ ధర్మం, రామాయణ భారత భాగవతాలు, దాదాజీ కొండదేవు చెప్పనియండి, శివాజీ గురువు భక్త తుకారాం చెప్పనియండి, వీళ్ళందరి వల్ల హిందూ ధర్మ సంరక్షణకు అక్కడ ఒక లీడర్ తయారయ్యాడు. ఆ లీడరే శివాజీ. విజయనగరం వచ్చేటప్పటికి 4 రాజవంశాలు వచ్చాయి. మొదటిగా మొదలైంది మాత్రం సంగమ వంశం, వాళ్లే హరిహరరాయలు, బుక్కరాయలు. ఇది విజయనగర రాజ్య నేపథ్యం. అయితే మిమ్మల్ని కొద్దిగా నేను పక్కకు తీసుకెళ్తా, అస్సలు కంగారు పడకండి. ఈ విజయనగరంలో ఒక రాజు అనుకోండి, ఒక రాజు, చెల్లెళ్ళు తమ్ముళ్ళు, చిన్న తెల్లెళ్ళు చిన్న తమ్ముళ్ళు, ఈ పాఠం వినండి రా, బాగా వినండి. కొంచెం పక్కకు జరుగుతా, సైడ్ రోడ్డుకు వస్తా. ఇప్పుడు ఒక హైవేలో వెళ్తున్నాము, కొద్దిగా పక్కకు దిగాం, సర్వీస్ రోడ్డుకు వచ్చాము అనుకోండి. సర్వీస్ రోడ్డులో అట ఉండండి. విజయనగరంలో ఒక రాజు ఉంటాడు. మొదటి రాజు హరిహరరాయలు, హరిహరరాయలు బుక్కరాయలు ఇట్లా వస్తారు వాళ్ళు. మొట్టమొదటి రాజు మనగా హరిహరరాయలు, హరిహర వన్ అంటారు. ఈ హరిహర రాయలు పాలిస్తున్నప్పుడు కర్ణాటకలోనే వీళ్ళ పక్కనే ఇంకొక ఏరియాలో గుల్బర్గా, బీదర్ ఈ ప్రాంతంలో, గుల్బర్గా బీదర్ ఈ ప్రాంతంలో గంగు అనే ఒక బ్రాహ్మణుడు, గంగు అనే బ్రాహ్మణుడు. బోర్డు మీద రాస్తే ఎమోషన్ పోద్దని వెనక్కి తిరగట్లా నేను, మళ్ళీ ఈ ఎమోషన్ పోయింది. గంగు అనే బ్రాహ్మణుడు, అయ్యా నేను కర్ణాటకలో గుల్బర్గాలో కలుబరిగి అంటారు విజయనగరంలో, విజయనగర కాలంలో గుల్బర్గాని కలుబరిగి, KALUBARAGI, బాబా, కలుబరిగి, బంతిలో బా, కలుబరిగి అంటే గుల్బర్గా. కలుబరిగిలో నేను రాజ్యాన్ని ఏర్పాటు చేస్తున్నాను, హిందూ రాజ్యం. మీరు హిందూ రాజ్యాన్ని ఫామ్ చేశారు కదా, హిందూ ధర్మ సంరక్షణ కొరకు మీరు హిందూ రాజ్యాన్ని ఏర్పాటు చేశారు కదా, అందువల్ల నేను కూడా ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను గుల్బర్గా కేంద్రంగా, బీదర్లో కలుబరిగి కేంద్రంగా, మీరు నాకు సాయం చేయాలి అన్నాడు గంగు. హరిహరరాయలు ఎంతో సంతోషంతో, మా హిందూ ధర్మ సంరక్షణ సంఖ్యాబలం పెరిగితే బాగుంటుంది, ముస్లింలను ఎదుర్కోవచ్చు, నార్త్ ఇండియా నుంచి వచ్చే అటాక్ చేసే ముస్లింలను ఎదుర్కోవచ్చు అనే అంశంతో హరిహరరాయలు గంగుకి సాయం చేశాడు 1347లో, 1347. జర గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. 1347. ఓకేనా చిన్నులు తమ్ముళ్ళు? ఆ గంగు అనే ఆయన కూడా హిందూ ధర్మ సంరక్షణ అనుకుంటానే ఆ రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. కానీ విచిత్రంగా ఏం జరిగిందో ఏమో, ఇప్పటికీ చరిత్రకు అందడం లేదు అక్కడ. ఆయన చనిపోతూ చనిపోతూ ఒక షియా ముస్లింకి ఆ రాజ్యాన్ని అప్పచెప్పి చనిపోయాడు, ఒక షియా ముస్లింకి. ఫర్ ఎగ్జాంపుల్ కుతుబ్ షాహీలు షియాలు, నిజాం నవాబులు సున్నీలు, మొఘలాయిలు సున్నీలు, ఢిల్లీ సుల్తాన్లు సున్నీలు, SUNNI. Qutub షాహీలు మాత్రం షియాలు. ఇప్పుడు నేను చెప్పబోయే వీళ్ళు షియాలు. ఈ షియాల్లో అలావుద్దీన్ హాసన్ అనే అతనికి గంగు రాజ్యాన్ని ఇచ్చి చనిపోయాడు గుల్బర్గాలో. అతను ఏం చేశాడు, గంగు ఇచ్చాడు కాబట్టి గంగుని గౌరవించాలి, వీలైతే గంగుని పూజించాలి, ప్రేమించాలి. అంత పెద్ద రాజ్యం ఇచ్చాడు. ఆ రాజ్యం విజయనగరం హెల్ప్తో ఏర్పడింది. అతను ఏం చేశాడు, గంగు మీద ప్రేమతో పాపం గంగుని మర్చిపోకుండా తన పేరులో అలావుద్దీన్ హసన్ గంగు బహమన్ షా అని పేరెట్టుకున్నాడు 1347లో. అలావుద్దీన్ హసన్ గంగు బహమన్ షా. మళ్ళీ చెప్పండి ఒకసారి దివ్య, అలావుద్దీన్ హాసన్ గంగు బహమన్ షా. ఈ పేరులో గంగు ఉంది కదా, బహమన్ షా. ఇలా పేరు పెట్టుకుని 1347లో మేము కొత్త రాజ్యాన్ని ఫామ్ చేస్తున్నాం, గంగు పేరుగా అని చెప్పి ఆ బహమన్ షాలోని బహమని తీసుకొని బహమనీ సామ్రాజ్యం అని స్టార్ట్ చేశాడు 1347లో. Alauddin Hasan Gangu Bahman Shah, he was the founder of Bahmani kingdom in 1347. Nearest Vijayanagara, కర్ణాటకలోనే వీళ్ళొక బ్యాచ్. మంచిదే. కానీ కాలగమనంలో ఏమైందంటే ఈ బహమనీలు విజయనగరాన్ని బతకనివ్వల. విజయనగరం ద్వారా ఏర్పాటు చేయబడి, విజయనగరం ద్వారా సహాయం పొందబడి, గంగు ద్వారా ఏర్పడిన బహమనీ రాజ్యం తర్వాత షియా ముస్లింల చేతిలోకి వెళ్ళగానే అల్లావుద్దీన్ హసన్ గంగు బహన్ షా, ఆ తర్వాత వాళ్ళు 5 ఏరియాల్లో వాళ్ళు విస్తరించారు గట్టిగా విజయనగరానికి ధీటుగా, గట్టిగా విజయనగరానికి ధీటుగా. They expansion at 5 areas, they expansion at 5 states. బీదరే కాదు, బీదర్ అంటే గుల్బర్గా, బీదరు, బీజాపూర్, గోల్కొండ, అహ్మద్నగర్, బీజాపూర్, ఈ 5 బహమనీ రాజ్యం కింద వచ్చేసాయి. ఈ 5 ఇటున్నారా నాన్న, చిన్నులు తమ్ముళ్ళు ఇన్నాళ్ళరా ఉద్యోగాలు వస్తాయిరా, ఉద్యోగాలు వస్తాయి. రాత్రే బాబు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేశారు, చూశారు కదా 1 year అయిన సందర్భంగా. మనం కూడా ఒక వీడియో చేశాము, మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను నేను. మన యూట్యూబ్ చూస్తున్నారుగా, మీరు ఫాలో అవుతున్నారుగా. అలావుద్దీన్ హసన్ గంగు బహన్ షా నుంచి బహమనీ రాజ్యం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అలావుద్దీన్ హసన్ గంగు బహన్ షాకున్న రిలీజియన్ టాలరెన్స్, మత సామరస్యం తర్వాత వాళ్ళకు ఉంటుందా? తర్వాత వాళ్ళు కంటిన్యూ అయిద్దా? అవలే. నా ప్రశ్నకు ఆన్సర్ ఏమొచ్చిందంటే అవలే, కంటిన్యూ అవ్వలే. తర్వాత వచ్చిన వాళ్ళు విజయనగరంతో ఘర్షణ పడ్డారు బారుకి. అంటే వీళ్ళిద్దరి మధ్య సారవంతమైన కృష్ణా తుంగభద్ర అంతర్వేది ప్రాంతం ఉంది, పిచ్చ పంటలు పండే ప్రాంతం. అట తినట్ట పడేస్తే మొక్కొచ్చింది. బంగారం, బంగారు భూమి, బంగారు భూమి, కృష్ణా తుంగభద్ర అంతర్వేది ఆ ఏరియా. ఈ ఏరియా కొరకు దీన్ని రాయచూర్ దో ఆబ్ అంటారు. ఇప్పుడున్న రాయచూరే రాయచూర్ దోఆబ్ అంటారు. ఈ రెండు రాజ్యాల మధ్య సారవంతమైన అర్ధచంద్రాకారం. దీని ఒడ్డున కొన్ని వేల ఎకరాలు పిచ్చగా పంటలు పండుతాయి, పిచ్చ సారవంతం.
కృష్ణా తుంగభద్ర అంతర్వేది ప్రాంతాన్ని రాయచూరు దోఆబ్ అంటారు. రాయచూరు దో అంటే రెండు, ఆబ్ అంటే నదులు, రెండు నదుల మధ్య సారవంతమైన ప్రాంతం. దీని కొరకు, ఈ రాయచూరు దోఆబ్ కొరకు, ఈ కృష్ణా తుంగభద్ర అంతర్వేది కొరకు రెండు ఒకటే. వీళ్ళిద్దరూ అబ్బాబ్బాబ్బా కొట్టుకుని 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 చివరికి మత గొడవల కింద మార్చుకుని, చివరికి రిలీజియన్ గొడవల కింద మార్చుకుని, చివరికి 1565లో తల్లికోట యుద్ధంలో ఈ బీదర్, బిజాపూర్, గోల్కొండ, అహ్మద్నగర్, బిజాపూర్ వీళ్ళ ఐదుగురు రాజులు కలిసి విజయనగరాన్ని వేసేశారు. తల్లికోట యుద్ధం అనే ఒక ప్లేస్లో కర్ణాటకలో కృష్ణ మలవాహరి, కృష్ణ మలవాహరి, కృష్ణ మలవాహరి నదుల ఒడ్డున జరిగిన తల్లికోట యుద్ధంలో ఐదుగురు బహమని రాజులు విజయనగరాన్ని వేసేసి చరిత్ర పుటల్లోకి తీసుకెళ్ళిపోయారు. అలా విజయనగర రాజ్యం 1565లో కొలాప్స్ అయిపోయింది. సైడ్ ట్రాక్లో దిగిన వాళ్ళం మెయిన్ ట్రాక్ వచ్చేటప్పటికి మెయిన్ ట్రాక్ లేదు, విజయనగరం లేదు. అరే, ఇంత గొప్పగా హిందూ ధర్మ సంరక్షణ కొరకు ఇంత గొప్పగా ఏర్పడిన ఈ విజయనగర రాజ్యం ఎక్కడ తప్పులు చేసింది? మొదటి తప్పు గంగుకి సాయం చేయడమే. హరిహర రాయలు చూసిండా ఏంది గంగు ఆ తర్వాత షియాకి ఇస్తారని, షియా ముస్లింలకు ఇస్తారని. అంటే షియా ఈ ముస్లింలు విజయనగరం మధ్య గొడవ మతం కాదు, not a religion issue but only financial issues. లాస్ట్లో ఐదుగురు ముస్లింలు జిహాద్ ప్రకటించారు అనేది మనం పుస్తకాల్లో చదువుతాం విజయనగరానికి యాంటీగా. కానీ త్రూ the ఏజెస్లో మెయిన్ ఫర్టైల్ ల్యాండ్స్ కొరకు సంగమ, సాళువ, తుళువ, అరవీడు, సంగమ, సాళువ, తుళువ, అరవీడు వినాలి. మళ్ళీ ఇంకోసారి చెబుతా మీకోసం. సంగమ, సాళువ, తుళువ, అరవీడు, సంగమ, సాళువ, తుళువ, అరవీడు, అరవీటి, ఈ నాలుగు రాజవంశాల్లో ప్రతి చోట వారే. అరవీటికి ముందు తుళు వంశంలో ఈ తల్లికోట యుద్ధం జరిగే తర్వాత అరవీటి వంశం ఏదో నా వాస్తే నడిచింది. కారణం ఆర్థికమే. సారవంతమైన కృష్ణా తుంగభద్ర అంతర్వేది ప్రాంతాల కొరకు బహమనీలు విజయనగరం తన్నుకున్నారు. అంటే విజయనగరానికి ఎందుకు వచ్చింది బాధ? హిందూ ధర్మ సంరక్షణ అని చెప్పి 1336 ఏప్రిల్ 18న ఘనంగా వచ్చిన జనాలందరికీ హిందూ ధర్మ గొప్పతనాన్ని విద్యారణ్య స్వామి మైకు పెట్టి మరీ చెప్పి మేము హిందూ ధర్మాన్ని కాపాడతాం, వీలైతే యుద్ధాలు చేస్తామని ఏర్పడిన విజయనగర సామ్రాజ్యం 1565లో తల్లికోట యుద్ధంలో మరి గెలవాలిగా. కారణం ఏంటంటే ఇంటర్నల్ ఎసెస్ మనం చేసుకుంటే కొన్ని తప్పులు మనకు కనపడతాయి విజయనగర సామ్రాజ్యంలో. ఈ తప్పులు ఒక్కొక్క పాయింట్ మీకు ఎగ్జామ్స్లో బిట్లు కింద వస్తాయి. పెద్ద వాల్ పోస్టు, పెద్ద ఫ్లెక్సీ, విజయనగర సామ్రాజ్యం, కిందేమో for the protection of Hindu Dharma. Why they not protect Hindu Dharma? But their main motive for the protection of Hindu Dharma. అప్పుడున్న సిచ్యువేషను, కాన్సెప్ట్, పరిస్థితులు అలాంటివి. For the protection of Hindu Dharma no doubt, but why they neglected Hindu Dharma? ఎందుకు వీళ్ళు హిందూ ధర్మాన్ని నెగ్లెక్ట్ చేశారు? నెగ్లెక్ట్ చేయబట్టే ఒక రకంగా విజయనగర సామ్రాజ్యం పతనమైందని చెప్తాను నేను 1565లో. It's a sure. ఏంటి వీళ్ళు నెగ్లెక్ట్ చేసిన అంశాలు? ఒకవేళ వీళ్ళు గనక విజయనగర సామ్రాజ్యం గనక హిందూ ధర్మం అనే కాన్సెప్ట్ మీదే, హిందూ ధర్మం అనే కాన్సెప్ట్ మీదే వీళ్ళు గనక నడిచి ఉన్నట్టయితే చాలా రోజులు ఈ రాజ్యం నడిచేది. 1565 కాదు, అప్ టు బ్రిటిష్ వాడు వచ్చే వరకు నడిచేది. అప్ టు బ్రిటిష్ వాడు వచ్చే వరకు ఈ రాజ్యం నడిచేది. ఎస్, కానీ వీళ్ళు కొన్ని తప్పులు చేశారు. ఆ తప్పులే మనకి ఎగ్జామ్స్లో వస్తాయి. ఆ తప్పుల్లో వీళ్ళు కొన్ని తప్పులు చేశారు. ఆ తప్పుల్లో ఒకటి హరిహర రాయలు. అంటే ఇది తప్పని అనలేం. ఒకటి హరిహర రాయలు, ఇతని ఇది మనం తప్పు అని అనలేం. ఆ రోజుల్లో గంగు అడిగాడు కాబట్టి ఇతను సాయం చేశాడబ్బా, తప్పు అని ఎలా అనగలం? తప్పు చేశాడు ఇతను హరిహర రాయలు అని అనలేం. ఆ రోజులో గంగు అడిగాడు, సాయం చేశాడు. గంగు అన్నాడు, హిందూ ధర్మ సంరక్షణ కొరకు సార్ మేము ప్రయత్నం చేస్తున్నాం, మీరు ఆల్రెడీ ఏర్పాటు చేసారు 1336లో, 1347 సినిమా మాది, మీరు సాయం చేస్తే మాత్రం మేము కుమ్మేస్తాం సార్, మీకు మేము అండగా ఉంటాం సార్ అన్నాడు గంగు. అందువల్ల హరిహరరాయలు సాయం చేశాడు. ఆ తర్వాత అదే రాజ్యం చేతిలో విజయనగరం కొలాప్స్ అయింది. ఏంటి అర్థమవుతుందా లేదా? సరే, హరిహరరాయలు ఒక తప్పిదం చేశాడు అనుకుందాం. సంగం వంశంలో రెండో దేవరాయలను రాజు ఉన్నాడు.